అందరికీ నమస్కారం అండి. ఈరోజు మళ్ళీ iBomma రవి గారి గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. రవికి ఫ్యాన్స్ పెరిగిపోతున్నారు. అలాగే పోలీస్ సెక్షన్లలో రవి మీద కేసులు కూడా పెరిగిపోతున్నాయి. ఇటు ఫ్యాన్స్ పెరుగుతున్నారు, అటు కేసులు కూడా పెంచుకుంటూ పోతున్నారు. ఓకేనా? అయితే రవిని అందరూ సపోర్ట్ చేస్తున్నారు. నేను సపోర్ట్ చేయాలా? దీనికి ముందు ఒక వీడియోలో సపోర్ట్ చేసి మాట్లాడాను. ఇప్పుడు నేను మాట్లాడే మాటలు ఒకసారి వినండి. iBomma రవి చాలా తప్పు చేశాడు. ఎలాంటి తప్పు చేశాడంటే, రవి దేశద్రోహి, టెర్రరిస్ట్. ఢిల్లీలోన, బొంబాయిలోన, హైదరాబాద్లోన ఎక్కడ పడితే అక్కడ బాంబులు పెట్టేశాడు. బెట్టింగ్ యాప్లకి ప్రమోట్ చేసి చాలామంది పేదల బ్రతుకుల్ని నాశనం చేశాడు. చాలామంది పేద ప్రజలు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవన్నీ చేసింది రవే. ఎస్, ఇవన్నీ చేసింది రవే. ఎందుకంటే బెట్టింగ్ యాప్లు, అలాగే గంజాయి రవాణా, బ్రౌన్ షుగర్, హెరాయిన్, అలాగే దేశద్రోహం, వేరే దేశస్తులతో కలిసి ఇండియా మీద కుట్రలు, పేద ప్రజల మీద ఎనపాదం మోపి నా రవి, ఇలా ఎన్నో రవి చేసిన దారుణ మారణ హోమాలు చేశాడు రవి. అందుకే పోలీస్ వారు ఇన్ని సెక్షన్లు పెట్టగలుగుతున్నారు. అదేంటి ఇవన్నీ రవి ఎప్పుడు చేశాడు, నువ్వేంటి ఇలా చెప్తున్నావు అని ఎవరో పక్క నుంచి అంటున్నారు. రవి ఇవేం చేయలేదు అంటే ఇలాగా క్రియేషన్ చూపిస్తున్నారు సినిమా పెద్దలు రవి మీద. నరరూప హంతకుడు, టెర్రరిస్ట్, గూండా అనేలాగా రవిని చూపించి, రవిని ఆ డబ్బు మదంతో, సినిమా వాళ్ళ డబ్బు మదంతో, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే మనం ఇచ్చాం, మనం ఇచ్చిన డబ్బు మదంతో రవి మీద ఇంత కుట్రలు చేస్తున్నారు సినిమా వాళ్ళు. ఇప్పుడు పాయింట్ అర్థమైందా? అయితే రవి ఎందుకు ఇలా చేయవలసి వచ్చింది? అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉన్న బాల్కనీ టికెట్ నూట నలభై ఐదు రూపాయలకి ఎందుకు మార్చారు?
సినిమా రిలీజ్ అయితే మాకు ఖర్చు ఎక్కువైపోయింది అని చెప్పేసి రెండు వందల యాభై రూపాయలు మూడు వందలు ఎందుకు పర్మిషన్ అడుగుతున్నారు? ఒక సినిమాకి వంద కోట్లు అయింది, నూట యాభై కోట్లు అయిందంటే ఎలా నమ్మాలి? ఇన్కమ్ ట్యాక్స్లో బ్లాక్ మనీని వైట్ చేయడానికి మీరు చెప్తున్నారు, చేస్తున్నారు అని మేమంటే తప్ప. లక్ష రూపాయలు పట్టుకొని దాంతో వస్తువులు కొని పేదలకి పంచాలంటే ఉదయం మొదలెడితే మధ్యాహ్నం భోజనాల టైం అయిపోద్ది ఆ వస్తువులన్నీ పంచడానికి ఒక లక్ష రూపాయలకి. అలాంటిది కోట్లు కోట్లు ఖర్చు ఎలాగైందయ్యా మీకు? అన్ని కోట్లు ఖర్చు అయిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆ టైంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం దగ్గరికి వచ్చి బిచ్చమెత్తుకోవడం ఏంటయ్యా, డబ్బులు పెంచమని, టికెట్ రేట్లు పెంచమని. సినిమాలు చూస్తున్నారు కాబట్టి మేము ఇంతే ఇలాగే పెంచుకుంటూ పోతాం అని మీరంటే ఒక్కడు వస్తాడు, ఇద్దరు వస్తారు, ముగ్గురు వస్తారు, నలుగురు వస్తారు. రవి లాంటి వాళ్ళు. మూవీ రూల్స్ ఉంది, తమిళ ర్యాకర్స్ ఉంది, ఐబొమ్మ ఉంది, ఇంకెన్నో ఉన్నాయో నాకు తెలియదు. ఈరోజు పేద ప్రజలు ప్రశాంతంగా ఇంట్లో సెల్లో సినిమా చూస్తున్నారు, కానీ అది తప్పే అని మీరు అంటున్నారు. ఓకే, తప్పు అని ఎలా అనగలుగుతున్నారు మీరు? థియేటరోడికి బిజినెస్ లేక కళ్యాణ మండపాలు చేసుకుంటామని చెప్పి వాళ్ళు అంటున్నారు, కానీ ఇరవై రూపాయలు బండి టోకెన్ చలానా మాత్రం ఆపట్లేదు. అలాగే థమ్స్అప్ టిన్ను మామూలు థియేటర్లో డెబ్బై రూపాయలు, అది బయట నలభై రూపాయలు. ఇవి ఇవి ఎన్నిసార్లు చెప్పుకుని ఇవే ఈ రేట్లు. అలాగే టికెట్ రేట్లు. సినిమా పేర్లు ఎత్తే మా ఫ్యాన్స్ ఊగిపోతారు, అందుకే పేర్లు ఎత్తను. రిలీజ్ రోజు కంటే ముందు ఒక షో వేస్తారు, దానికి తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అట టికెట్కి. ఇంకో రెండు వందలు పెడితే మంచి బియ్యం వస్తే నెల రోజులు తినచ్చు. చూసేవాడు అవన్నీ ఆలోచించడు, ఎందుకంటే తాత ముత్తాతల నుంచి వచ్చింది ఆ పిచ్చి. ఆడి తప్పు కాదు, ఆడి తప్పే కాదు. వాడిని అలా బానిసగా మార్చి వ్యసనపరుడిగా చేసింది మీరు. నిజంగా మా పిచ్చినా కొడుకులు ఆలోచించరు, కానీ వీళ్ళకి ఏదో వ్యక్తి ఫ్యాను, ఎవడో ఫ్యాను, వీళ్ళు వీళ్ళకి రోడ్డు మీద యాక్సిడెంటే కాలు ఇరిగిపోయింది, ఆడు వస్తాడండి. అదే కాలు ఇరక్క ముందు ఈడే కటౌట్ మీదకి వెళ్ళి పాలాభిషేకం చేస్తుంటాడు, ఆడు వస్తాడండి. మళ్ళీ ఈ మధ్యన కొత్తగా వీళ్ళే చెప్తున్నారు హీరోలే, మేము మేము బాగానే ఉన్నాం, మీరు బాగుండండి అనేసి. మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేరేలా ఉంటుంది. వీళ్ళు కొట్టుకున్నంత వరకు, మీకోసం పిచ్చి పిచ్చి అయిపోయినంత వరకు, వీళ్ళు మారనంత వరకు ఇవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. దీని గురించి మాట్లాడితే ఇబ్బంది, వేరే వీడియో చేసుకుందాం. ఐబొమ్మ రవి దగ్గరికి వద్దాం. ఐబొమ్మ రవి చేసింది తప్పు కాదు. ఆడు ఎనిమిది వందల డాలర్లకు అమ్ముతుండా, వంద డాలర్లకు అమ్ముతుండా, అవన్నీ పక్కన పెట్టండి.
వాడు తెలివి అమోఘం. వాడు ఏ డాలర్లకు అమ్మినా పేద ప్రజలు ఇంట్లో కూర్చొని సినిమా చూస్తున్నారు. ఇంకో విషయం, ఎవరో చెప్పలేని విషయం, ఒకప్పుడు ఐబొమ్మలో twenty four hours thirty six అవర్స్లో కొత్త సినిమా వచ్చేది ఐబొమ్మలోకి. ఇప్పుడు వెంటనే రావట్లేదు. మీరు అవి గమనించారో లేదో, నేను చెక్ చేశాను, వెంటనే రావట్లేదు, కొద్ది రోజులు అయ్యాక వస్తుంది. ఐబొమ్మ ఫ్రాడ్ కాదు, ఓటీటీ లాంటిది ఐబొమ్మ. కాకపోతే ఓటీటీ కంటే ముందు వస్తుంది ఐబొమ్మకి. ఓటీటీ నెల రోజుల తర్వాత వస్తే ఈయనది వారం రోజుల తర్వాత వస్తుంది. ఓటీటీలో బుక్ చేసుకుంటే సినిమా మధ్యలో యాడ్లు ఏంటంటే నాకు తెలియగలుగుతున్నా, ఓటీటీ వాడికి తన్నోడు లేక యాడ్లు ఇవ్వడం ఏంటి? డబ్బు ఇచ్చి కొనుక్కొని సినిమా చూస్తుంటే మధ్యలో యాడ్లు ఏంటి? యాడ్లు డబ్బు ఎవడికి? వాళ్ళకా? అంతెందుకు, ఇంకో విషయం చెప్పనా, మనం టీవీ చూస్తున్నప్పుడు టీవీలో న్యూస్ వచ్చినా, సినిమా వచ్చినా, సీరియల్ వచ్చినా మధ్యన యాడ్లు రాకూడదు తెలుసా? గవర్నమెంట్ ఏం మనకు ఫ్రీగా ఇవ్వటం లేదు ఆ నెట్వర్క్. మనం డిష్ వాడి దగ్గర, ఆ ఎయిర్టెల్ వాడి దగ్గర, ఆడి దగ్గర, ఈడి దగ్గర కొనుక్కుంటున్నాం, ఎంతని కొనుక్కొని మనం వేసుకుంటున్నాం. దానికి ఎవడో యాడ్లు వేసుకుని ఎవడో డబ్బులు దొబ్బేయడం ఏంటండి? ఇవన్నీ ఎవరు అడగరు. చిన్న బండి బండి గుద్దుకుంటే మాత్రం మా ఊర్లో వీరావేశం పౌరుషాలు మామూలుగా ఉండవు. అచ్చే తొడలు కొడతారు, తొడలు చిరిగిపోయినంత వరకు నేనేటనుకున్నావు అనేసి. కానీ అన్యాయాలు మాత్రం తలెత్తకుండా భరిస్తారు. సెల్ ఫోన్ విషయంకి వస్తాం. సెల్ ఫోన్ కొంటే ఛార్జర్లు గేజర్లు అన్నీ ఇచ్చేవారు ఒకప్పుడు, ఇప్పుడు ఛార్జర్లు ఇవ్వరు. అలాగే రీఛార్జ్ చేసుకుంటే మెసేజ్లకు రీఛార్జ్ ఉండేది ముప్పై రూపాయలు నలభై రూపాయలు, అది తీస్తారు. ఇవి ఏమి అడగరు మా వాళ్ళు, అమాయకులు అడగరు. అలాగని మీరు ఇష్టానుసారం రేట్లు పెంచుకుంటూ పోయినా అడగరు. కానీ రవి రవి లాంటి ఒకడు వచ్చి అలా కాదురా ఇలా చేద్దాం అని చెప్పి ఈ రకంగా తెచ్చి వాడి పెళ్ళం దానివల్ల పట్టుబడ్డాడు తప్ప మీరెవ్వరూ పట్టుకోలేకపోయారు. అది అది వాస్తవం. పోలీస్ డిపార్ట్మెంట్ని నేను కించపరచట్లేదు, కానీ వాడు తెలివికి వాడు దొరకడు. అందుకే కదా ఛాలెంజ్ చేశాడు. కాకపోతే వాడు పెళ్ళం వల్ల దొరికిపోయాడు, వాళ్ళు దొరికిపోయాడు. కానీ ఈరోజు హీరో అయ్యాడు. ఒక్కడండి, ఆయన్ని ఉరిశిక్ష వేయలేరు, చంపేయలేరు కదా. మా తెలియకుండా కొడితే ఏమో తెలియదు కానీ ఇంకే అవి చేయలేరు కదా, చంపేయడం ఏమో చేయలేరు కదా. దానికి కోర్టులు ఉన్నాయి, ఏదో రోజు బయటకు వస్తాడు, బయటకు రావాలని కోరుకుంటున్నారు. ఆయన క్యూఆర్ క్యూ క్యూఆర్ కోడ్ ఆయన గురించి వాదించే లాయర్ పెడితే లక్షల్లో డబ్బు వచ్చేద్దండి. జనాలు ఉన్నారు వేయడానికి సిద్ధంగా. అది ఈ సినిమా యాక్టర్లు ఈ రవిబొమ్మ ఐబొమ్మ లాంటి రవి వల్ల ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ అని చెప్పని కనపడుతున్నారు. కానీ లేకపోతే వీళ్ళు కనపడతారండి? ఏవీ లేకపోయి అప్పటిలాగా పూర్వంలాగా వందేసి రోజులు బట్టలు చింపేసుకుని మనం ఆడిస్తే వీళ్ళు దేవుళ్ళలాగా రూమ్లో కూర్చోరు, మనకు కనపడతారా వీళ్ళు? హీరోయిన్లు కానీ హీరోలు కానీ రాజమౌళి లాంటి వాళ్ళు రాణిస్తారండి బయటికి? అచ్చా నువ్వు కనపడకూడదు అంటారు.
రవికి నా పూర్తి సపోర్టు, పూర్తి మద్దతు అలాగే చాలామందికి ఉంది. చట్టం న్యాయం తమ పని తాము చేసుకుంటారు అని నేను రాజకీయ నాయకులు అన్నగాని న్యాయం చేయండి ఆయన విషయంలో. ఆయన ప్రజల మనిషి, ప్రజలకు సహకరించాడు. చాలామంది ఆయన వల్ల డబ్బు ఖర్చు కాకుండా సినిమా చూసి చూడగలిగారు. అలాగని సినిమా వల్లే లాస్ అయిపోలేదు, వాళ్ళు కూడా రేట్లు పెంచేసుకొని డబ్బులు సంపాదించేశారు. దయచేసి ఇంకా ఎక్కువ సంపాదించాలని ఆశతో ఉన్నారు వాళ్ళు, దాన్ని గండి కొట్టాడు. రెండోది, మూవీ రూల్స్కి ఎవరైనా ఏమైనా చేయగలరా? నేను ఛాలెంజ్ చేయొచ్చు, కానీ చేయను. ఎందుకంటే మూవీ రూల్స్ కూడా అవసరమే జనాలకి. జనాలు మూవీ రూల్స్లో కూడా సినిమాలు చూసుకుంటున్నారు హ్యాపీగా. కొన్ని కొన్ని నెట్వర్క్లు ఉంటాయి, ఎవ్వరూ ఆపలేరు సార్. దయచేసి అర్థం చేసుకోండి. చట్టము న్యాయం వారెన్నింటికి నేను కోరుకునేది ఏంటంటే, iBomma విషయంలో రాగద్వేషాలకి అతీతంగా ఎవరు ప్రెజర్ని మైండ్లోకి తీసుకోకుండా సరైన తీర్పుని, సరైన న్యాయాన్ని అందిస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.